Hello friends, Mudra Yojana గురించి చాలా రకాలైన క్వశ్చన్స్ అడుగుతున్నారు. చాలామందికి చాలా అనుమానాలు కూడా ఉంటాయి. కొందరు బ్యాంక్ని ఎలా అప్రోచ్ కావాలో అర్థం కాక ఆగిపోయి ఉంటారు. అట్లాంటి వాళ్ళందరికీ హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నా. ఆల్రెడీ మీకు పిఎం Mudra Yojana గురించి తెలుసుంటే పర్వాలేదు, తెలియని వాళ్ళు నా ప్రొఫైల్లో 2 వీడియోస్ చేసి ఉంచాను. అవి చూస్తే మీకు కంప్లీట్గా Mudra Yojana గురించిన అన్ని విషయాలు అర్థమవుతాయి. మీరు కనుక లోన్కి అప్లై చేయాలనుకుంటే బ్యాంకుకి పోయి PM Mudra loan application form ఇమ్మని అడగండి. దానికి ఛార్జెస్ ఏమి ఉండవు. లేకపోతే ముందుగానే బ్యాంక్ వెబ్సైట్ నుండి కూడా డౌన్లోడ్ చేసుకొని ఇంట్లోనే ఫిల్ చేసుకోవచ్చు. మీరు ఫిల్ చేయలేకపోతే బ్యాంకుకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకొని బ్యాంక్లోనే బ్యాంక్ వాళ్ళ సహాయంతో అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి దానికి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి సబ్మిట్ చేయండి. అలా కాకుండా ఎవరైనా మాకు డబ్బులు ఇస్తే లోన్ కన్ఫర్మ్ చేస్తాం, మీరు బ్యాంకుకు కూడా రావడం అవసరం లేదు, ఒక ఆధార్ ఇవ్వండి, ఫోటోలు ఇవ్వండి చాలు, మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి అని చెప్తే మాత్రం అట్లాంటి మాటలు నమ్మకండి, మోసం చేసే ఛాన్స్ ఉంటుంది. మీ బిజినెస్ని పరిశీలించి బ్యాంకు వాళ్ళే ఈ ప్రాసెస్ని అంతా కంప్లీట్ చేస్తారు. మీ బిజినెస్ మీద నమ్మకం ఉండి మిమ్మల్ని అవసరమైతే ఇంటర్వ్యూ చేసి మీ పైన నమ్మకం కలిగినప్పుడు మీరు లోన్ రీపే చేయగలుగుతారు అని నమ్మినప్పుడే మీకు లోన్ ఇస్తారు. దాని లోన్ ఇచ్చే ముందు మీకు Sanction letter ఒకటి ఇస్తారు. అది చదివి దానిపైన సైన్ చేయండి. దాని ఆధారంగా లోన్ అగ్రిమెంట్ ఉంటుంది. దానిపై బ్యాంకు వాళ్ళతో పాటు మీరు కూడా సైన్ చేయాలి. అది దాని తర్వాత లోన్ అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి రిలీజ్ చేస్తారు. లేకపోతే ఇంకో అకౌంట్ క్రియేట్ చేసి దాంట్లో వేసేస్తారు. Thank you for watching. అవసరమైన వారికి దీన్ని షేర్ చేయండి.